దేవునికి స్తోత్రం. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్యాన్ని చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న విషయం ఏమిటి అంటే, ఈ లోకంలో ధనాపేక్ష లేని వారై మీరు మీకు కలిగిన వాటితోనే తృప్తి కలిగి ఉండండి. అలా మీరు ఉంటే గనక, అలా మీరు ఉండగలిగితే గనక దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని ఎన్నడూ విడువను ఎడబాయను అన్నాడు దేవుడు. అంటే మనకి ధనాపేక్ష లేకుండా, అంటే ధనం మీద ఆశ లేకుండా మనకున్న దాంట్లోనే దేవుడు మనకి ఇచ్చిన వాటిని బట్టే మనం సంతృప్తి కలిగి మనం జీవించినప్పుడు, బ్రతుకుతున్నప్పుడు దేవుడు మనల్ని ఎప్పుడు ఎడబాయడు, మనల్ని ఎప్పుడు దేవుడు విడిచిపెట్టడు. కానీ మనం ధనాపేక్షకు లోనైతే ఖచ్చితంగా దాని అర్థం ఏంటంటే దేవుడు నిన్ను విడిచిపెట్టే అవకాశం ఉంది, నీకు దూరం అయ్యే అవకాశం ఉంది. కానీ ఆ ధనం మీద ఆశ లేకుండా, ఆపేక్ష లేకుండా మనకి దేవుడు ఇచ్చిన వాటిలోనే తృప్తి కలిగి నువ్వు బ్రతుకుతూ ఉంటే అలాంటి వారినంట దేవుడు ఎన్నడు విడువడంట, ఎడబాయడని దేవుడే వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ మాటను బట్టి ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఈ లోకంలో ధనమున్న మనుషులు వాళ్ళ చుట్టూ చాలా మనుషులు ఉంటారు. ధనం ఉంటే, డబ్బు ఉంటే వారి చుట్టూ చాలామంది పోగవుతారు, చాలామంది వారిని అనుసరిస్తారు, వారితో ఉండడానికి ఇష్టపడతారు. ఏది ధనము డబ్బు ఎక్కువ ఉండడం వల్ల. కానీ ధనము లేకుండా అంతంత మాత్రంగా ఉండేటువంటి వారితో ఎవరు ఉండడానికి ఇష్టపడరు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు ధనాపేక్ష లేకుండా ఉండి మీకున్న దానితో సంతృప్తి కలిగి ఉంటే మీతో ఎవరున్నా ఎవరు లేకపోయినా నేను మాత్రం మిమ్మల్ని ఎడబాయను, విడిచిపెట్టను అని దేవుడు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ధనం ఉన్న వారితో కొంతమంది ఉంటారు, ధనం పోతే మరలా వారు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అందుకే మీరు అలాంటి వారు ఉండకూడదని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మీకున్న దాంట్లోనే తృప్తి కలిగి ఉండండి, దేవుడు మీతో ఉంటాడు, మిమ్మల్ని నడిపిస్తాడు, మీ చేయి పట్టి నడిపిస్తాడు దేవుడు. కానీ చాలామంది అలా ఉండడం లేదు కనుక దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. మనం అలా ఉండగలిగితే దేవుడు ఎప్పుడూ మనల్ని విడిచిపెట్టడు, ఎడబాయడు కూడా. ఎడబాయకుండా ఉండడం అంటే అర్థం ఏంటంటే ఆయన ఇంకెన్నడూ నీకు దూరం కాడు అని అర్థం.
నీకు దూరంగా ఉండడు అని అర్థం. ఎందుకంటే ఈ లోకంలో నమ్మిన వారే నీకు దూరం అయిపోతారు, తోబుట్టువులే నీకు దూరం అవుతారు, నువ్వు కట్టుకున్నవాడే నీకు దూరం అవుతాడు, నువ్వు కట్టుకున్న భార్య నీకు దూరం అవుతుంది, నీ కన్న బిడ్డలే నీకు దూరం అయిపోతారు, నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు, నిన్ను ఎడబాసి వెళ్ళిపోతారు. కానీ దేవుడు అంటున్నాడు, ఇలాంటి వారందరూ కూడా నిన్ను విడిచిపెట్టినా, నిన్ను దూరంగా పెట్టినా, నిన్ను ఎడబాసిన నేను మాత్రం నిన్ను ఎడబాయను అని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నమ్మిన ప్రతి ఒక్కరు కూడా నిత్యం మేము నీతోనే ఉంటాం, ఎల్లకాలం నీతోనే ఉంటా, శాశ్వతకాలం నీతోనే ఉంటా, మరణం వరకు నీతోనే ఉంటా అని మాట ఇచ్చిన వారే, చెప్పిన వారే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు, నీకు దూరం అవ్వచ్చు. కానీ దేవాతి దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీవు కలిగిన స్థితిని బట్టి నువ్వు సంతృప్తి కలిగుండు, దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టడు. నిన్ను ఎవ్వరు విడిచిపెట్టేసినా కూడా, ఎవ్వరు వదిలేసినా కూడా, ఎవ్వరు నిన్ను పక్కన పెట్టినా కూడా, ఎవ్వరు నిన్ను కాదు అని అనుకున్నా కూడా, దేవుడు మాత్రం నిన్ను ఎప్పటికీ ఎన్నటికీ ఎడబాయకుండా నడిపించుటకు ఆయన సమర్థత కలిగిన దేవుడు, ఉన్నతమైన దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడుగా మన జీవితాల్లో ఆయన పనిచేస్తున్నాడు అనే విషయాన్ని ఈరోజు ఒక దైవజనుడిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. కనుక ఒకవేళ ఇంతకాలం నీ జీవితంలో, ఇంతకుముందు నీ బ్రతుకులో కూడా, నీ పరిస్థితిలో కూడా ఇవే జరిగాయేమో, నువ్వు నమ్మిన వారే విడిచిపెట్టి వెళ్ళిపోయారేమో, నీకు దగ్గరగా ఉండేటువంటి వారే నిన్ను దూరం అయ్యారేమో, నిన్ను విడిచి పరిస్థితిలో ఉన్నారేమో. అయితే ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు మాత్రం నమ్మిన దేవుడు నిన్ను ఇంకా విడవలేదు, నిన్ను ఇంకా ఎడబాయలేదు. ఎందుకంటే నువ్వు ఉన్న స్థితిలో అలా ఉన్నావు కాబట్టి నిన్ను మాత్రం ఆయన విడిచిపెట్టడు. కడ వరకు, చివరి వరకు ఆయనే చేయి పట్టి నడిపిస్తాడు. కనుక నువ్వు ఏమి భయపడొద్దు, దిగులు పడొద్దు, నిరుత్సాహపడొద్దు. నువ్వు నమ్మినటువంటి దేవుడు నిన్ను ఎడబాయకుండా ఉన్నాడు. అంటే మనుషులు మనతో ఉన్నా లేకపోయినా దేవుడు ఉంటే చాలు, అది గుర్తుపెట్టుకోవాలి. మనుషులు ఈరోజు ఉంటారు, రేపు ఉండరు, అది ప్రాముఖ్యం కాదు. దేవుడు మనతో ఉన్నాడా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. దేవుడు ఉంటే కొండంత ధైర్యం మనకుంటుంది, దేవుడు ఉంటే ఆనందం మనకుంటుంది, దేవుడు ఉంటే సంతోషం మనకుంటుంది, దేవుడు ఉంటే సమాధానం మనకుంటుంది. కానీ కొంతమంది మనుషుల వల్ల ఉన్న సమాధానం కూడా మనం కోల్పోవచ్చు, లేని భయాలు మనం కలిగి ఉండొచ్చు, లేనిపోని పరిస్థితులు మనం తెచ్చుకోవచ్చు. కానీ దేవుడు గనక నిన్ను ఎడబాయకుండా ఉంటే అంతకంటే గొప్ప ధన్యత మన జీవితంలో ఏది కూడా లేనే లేదు. అందుకే ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట, ఒకవేళ నిన్ను అనేక మంది నమ్మించి మోసం చేసి విడిచి వెళ్ళిపోయారేమో, నీ దేవుడు మాత్రం నిన్ను ఎప్పటికీ ఎన్నటికీ ఎడబాయకుండా నడిపించేటువంటి దేవుడై మన యేసయ్య ఉన్నాడు. అందును బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. అటు దేవుని కలుగున మనం ధన్యులుగా ఈ లోకంలో జీవించడం గొప్ప భాగ్యం. కనుక ఎన్నడూ మనం విడువని దేవుణ్ణి మనం గట్టిగా పట్టుకుని ఆయనను నమ్మి ఆయన విశ్వాసం ఉంచి ఆయనతో కలిసి జీవించే ఆత్మీయ జీవితాలు మనందరం కూడా కలిగి ఉందుముగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలోనైనా ఈ లోకంలో మా దగ్గర డబ్బు ఉంటే అందరూ మాతో ఉంటారు, అదే డబ్బు లేకపోతే ఎవరో మాతో ఉండరు. కానీ మేము అలాంటి ధనాపేక్షలుగా కాకుండా మాకున్న దాంట్లోనే సంతృప్తి కలిగి జీవించి జీవితాలు మేము కలిగి ఉంటే నువ్వు ఎన్నడూ మమ్మల్ని ఎడబాయకుండా ఉండే దేవుడిగా మాతో ఉంటానని మాకు వాగ్దానం చేస్తున్నందుకే నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.